ఈ వచ్చిన డబ్బులు వచ్చినట్టు పంచాయతీ డబ్బులు దానికి వెళ్ళిపోతాయి.
హ్మ్.
దాన్నే వీళ్ళు ఏమంటున్నారు, దారి మళ్లించారు అంటున్నారు.
హ్మ్.
వాస్తవంగా అయితే కనుక గ్రామీణ ప్రాంత మౌలిక సదుపాయాల కల్పన కోసమే ఇచ్చేది డబ్బులు.
హ్మ్.
విద్యుత్ మౌలిక సదుపాయమే కాదా?
అవును.
కరెంటు లేని రోడ్డు ఆశిస్తారా?
హ్మ్. హుహు. హ్మ్.
కరెంటు లేని మంచినీటి సదుపాయం ఆశిస్తారా?
హ్మ్.
అది ఇది రెండు కావాలి.
హ్మ్.
కానీ ఇది లేకుండా అదైతే ఏది పనికిరాదు.
అవును. హ్మ్.
బేసిక్గా కరెంటు బిల్లులకి మార్చారు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తనకున్నటువంటి పలుకుబడితో చంద్రబాబు గారిని ఒప్పించాల్సిన అంశం ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల విషయంలో ఈ కరెంటు బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు నేరుగా పంచాయతీకి వచ్చేటట్టు చేశారనుకోండి, అద్భుతం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అదేదో రెండు నెలల్లోపు చేయమన్నారని చెప్తున్నారు.
అవును.
బిల్లులు మరి కరెంటు బిల్లులు ఎవరు కడతారు? పంచాయతీలు కడతాయా కట్టవా?
హ్మ్.
ఇది తేలాలి.
అవును. హ్మ్.
లేదు రాష్ట్ర ప్రభుత్వం కట్టేసింది అనుకోండి, హ్యాపీ కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏమవుతుందంటే పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వీటన్నిటిలో కూడా ప్రభుత్వాల మీద ఒక భారం అయిపోయింది రాష్ట్ర ప్రభుత్వాల మీదన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మండల పరిషత్ స్థాయిలో డబ్బులు కానీ, అంటే వాళ్ళ జీతాలు కానీ, ఉద్యోగుల జీతాలు, పంచాయతీల జీతాలు, ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి ఇస్తున్నారు.
హ్మ్.